మంత్రాలయంలో కూటమి నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వమైన టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు కలిసి ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం ఏర్పాటై 100 రోజులు కావడంతో పార్టీ నాయకులు అనేక రకాల పథకాలు అమలు చేయడం వల్ల హర్షం వ్యక్తం చేశారు. ఈ కూటమి ప్రభుత్వంలో పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి 989 కోట్ల నిధులను కేంద్ర ప్రభుత్వం నుంచి మంజూరు చేసుకోవడం జరిగింది. మంజూరు అయినటువంటి పంచాయతీరాజ్ శాఖకు సంబంధించినటువంటి గ్రామ పంచాయతీలకు ఖాతాలకు రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాలకు సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 1వ తారీఖు జీతాలను చెల్లించడం, మహిళలకు రక్షణ కల్పించడం కూటమి ప్రభుత్వం హర్షం వ్యక్తం చేస్తూ అన్నా క్యాంటీన్ ఓపెన్ చేయడం జరిగింది. భూ ఆక్రమణలపై ఉక్కుపాదం, యువతకు ఉపాధి కల్పించే దిశగా డిఎస్సి రిలీజ్ చేయడం, ఆంధ్రప్రదేశ్కు పరిశ్రమల ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పించడం జరిగింది. పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
కూటమి ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ మరియు జనసేన, బీజేపీ పార్టీ కూటమి కలిసి 100 రోజులు పూర్తి చేస్తున్న సందర్భంగా ధన్యవాదాలు. అలాగే ఈరోజు మన గవర్నమెంట్ వచ్చేసి స్త్రీలకు రక్షణ కల్పిస్తుంది. ఈ విషయంలో చాలా సంతోషకరంగా ఉంది. గత ప్రభుత్వం మంత్రులు స్త్రీలకి మర్యాద లేకుండా చాలా అసభ్యకరంగా మాట్లాడేవారు. కానీ ఇప్పుడు అటువంటి పరిపాలన లేకోకుండా మంచి మంత్రులు, మంచి పరిపాలన సౌలభ్యం కలిగిందని మన చంద్రబాబు నాయుడు గారికి మరియు కూటమి ప్రభుత్వానికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మంత్రాలయం జెడ్పీహెచ్ఎస్, మంత్రాలయం మండలం జెడ్పీహెచ్ఎస్ నుంచి సోషల్ టీచర్ మాట్లాడుతున్నాను. గవర్నమెంట్ ప్రభుత్వం విడుదల చేసినటువంటి ఈ మెగా డిఎస్సి వల్ల నిరుద్యోగులు చాలా మంచి అవకాశం. సో చాలా ఏళ్ల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈ సదవకాశాన్ని ప్రభుత్వం కల్పించినందుకు ఎంతో సంతోషం, ధన్యవాదాలు తెలుపుతున్నాం. చాలా స్కూళ్ళలో రన్నింగ్లో ఉన్నటువంటి క్లాసెస్ అన్ని కూడా 1:30, 1:40 అని కేంద్ర ప్రభుత్వం ఏదైతే చెప్తోందో ఆ చెప్తున్నటువంటి దానికి తగ్గట్టుగా టీచర్స్ ఫ్యాకల్టీ లేనప్పుడు పిల్లల యొక్క స్టడీస్ కూడా దెబ్బతింటాయి. కాబట్టి దానికి తగ్గట్టుగా ప్రభుత్వం వెంటనే
జనసేన, భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ కూటమితో ఏర్పడినటువంటి ప్రభుత్వం దాదాపు 100 రోజుల పరిపాలన పూర్తి చేస్తున్న సందర్భంగా ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో ఇచ్చేటువంటి సురక్షితమైన సుపరిపాలనటువంటి పాలనను అందించడం జరుగుతూ ఉంది. అందులో భాగంగా సజావుగా పాలన జరుగుతున్న సందర్భంలో ఇప్పుడు వరదలు, అధిక వర్షాలు వచ్చి వరదల వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చి ఏర్పడినప్పటికీ వరదల వల్ల నష్టపోయినటువంటి వాళ్ళని ఆదుకోవడంలో అయితేనేమి, వరదల వల్ల వచ్చినటువంటి ఇబ్బందుల్ని తగ్గించడంలో అయితేనేమి, వరదల్లో ఎలాంటి ప్రాణ నష్టము, ప్రాణహాని జరగకుండా జాగ్రత్తలు తీసుకోవడంలో చంద్రబాబు వయసును సైతం లెక్క చేయకుండా అహర్నిశలు కష్టపడుతూ వరదల్లో చిక్కున్నటువంటి ప్రజలకు నేనున్నానంటూ గట్టి హామీనిస్తూ వాళ్ళలో ధైర్యాన్ని ప్రోత్సహిస్తూ ఎలాంటి నిరాశలు నిస్పృహలు లేకుండా మీరు మీ జీవనాన్ని కొనసాగించవచ్చు అని చెప్పి జనజీవన స్రవంతి తిరిగి తొందరగా పుంజుకోవడానికి, తిరిగి జనజీవన స్రవంతిలో ప్రజలు తమ తమ విధులు నిర్వహించుకోవడానికి ఎంతో శ్రద్ధను తీసుకొచ్చి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లని, సోషల్ వాలంటీర్లని, పార్టీ కార్యకర్తలను అందరినీ కూడా ఆ విపత్తు నుండి తొందరగా బయటపడడానికి తగిన శ్రద్ధ పెట్టినటువంటి ఏకైక గొప్ప నాయకుడు చంద్రబాబు, ఏకైక గొప్ప ప్రభుత్వం కూటమి ప్రభుత్వం అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
ఈరోజు గుడ్ మార్నింగ్ సార్. నేను మంత్రాలయం హెడ్ మాస్టర్నే, నా పేరు హంపయ్య. మాకు ఈ కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి శాలరీస్ 1, 2 లోపల వచ్చేస్తున్నాయి. చాలా సంతోషం మాకు. అదేవిధంగా టీచర్స్ లేని చోట వర్క్ అడ్జస్ట్మెంట్ కింద పోస్టులు కూడా ఇవ్వడం జరిగింది. ఇది కూడా విద్యాభివృద్ధికి చాలా సంతోషదాయకము. ఈ విధంగా పాఠశాల అభివృద్ధికి కొత్త గవర్నమెంట్ చాలా చక్కగా ప్రణాళికలు వేయడం జరుగుతూ ఉంది.
ఈరోజు కూటమి ప్రభుత్వం 100 రోజులు ఘనంగా పూర్తి చేసుకోవడం జరిగింది. అదేవిధంగా 1వ తారీఖు లోపు గవర్నమెంట్ ఉద్యోగస్తులకు శాలరీలు ఇవ్వడం జరుగుతుంది. దానికి వాళ్ళు చాలా సంతోషిస్తున్నారు. మరీ ముఖ్యంగా తిరుమల తిరుపతి దేవస్థానం పవిత్రత కాపాడడంలో జనసేన పార్టీ నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారు, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చాలా కృషి చేస్తున్నారు. గత ప్రభుత్వంలో పవిత్రతకు భంగం కలిగిస్తూ చాలా ఆటంకాలు జరిగాయి. మన తెలుగుదేశం గవర్నమెంట్ వచ్చిన తర్వాత దాన్ని ఇంకొకసారి అలాంటి పరిస్థితి రాకోకుండా జాగ్రత్తగా చూసుకుంటున్నారు. దానికి మన కూటమి ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇంకోటి ముఖ్య విషయం ఏమిటంటే land titling act. Land titling act అనేది మన తాత ముత్తాతల నుంచి వస్తున్నటువంటి మన వారసత్వ భూమిని అదేదో మన జగన్ గారు వాళ్ళ తాతది ఆస్తి, వాళ్ళ నాన్న ఆస్తి అనే విధంగా ఆయన ఫోటోలు పెట్టుకొని మన ఆస్తులను ఆయన స్వతహా ఆస్తులు అన్నట్టుగా మనకు పంచుతూ అదేదో గొప్పగా చెప్పుకుంటూ ఇన్ని రోజులు పబ్బం గడిపాడు. దాన్ని కూడా మన చంద్రబాబు గారు స్వస్తి పలికారు. మళ్ళీ ముఖ్యంగా ఇంకో విషయం, రైతులకు కానీ తర్వాత శ్రామికులకు కానీ గత ప్రభుత్వంలో పని లేదు.